Telangana Times News స్వాగతం. ఆస్తి విషయంలో సుప్రీం కోర్టు నిన్న ఒక కీలకమైన తీర్పునిచ్చింది. ఈ తీర్పు పూర్తి సారాంశం ఏంటంటే, ఎవరైతే స్థిరాస్తి అంటే ఒక ఇల్లు కానీ, ఒక షాప్ కానీ, ఒక మల్గి కానీ కలిగి ఉంటారో దానిపైన ఈ యజమాన్య హక్కులను కాపాడడానికి ఉద్దేశించబడిందే ఈ సుప్రీంకోర్టు తీర్పు. ముఖ్యంగా కొన్ని సంవత్సరాల క్రితం కింది స్థాయి కోర్టులు ఇచ్చినటువంటి తీర్పు వల్ల ఈ స్థితిపై తీవ్రమైన గందరగోళం ఏర్పడింది. అదేంటంటే, పన్నెండు సంవత్సరాల కాలం పాటు ఎవరైనా ఒక ఇంట్లో కానీ, ఒక షాప్లో కానీ, ఒక మలిగిలో కానీ స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటారో వారికి ఆ ఆస్తి పైన యజమాని హక్కులు సంక్రమిస్తాయని చెప్పి కింది కోర్టులు కొన్ని తీర్పులను ఇవ్వడం వల్ల ఈ గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఈ గందరగోళ పరిస్థితికి తెరదించుతూ యజమాన్య హక్కును కాపాడే దిశగా సుప్రీం కోర్టు ఒక కీలకమైన తీర్పును నిన్న ఇవ్వడం జరిగింది. The limitation act nineteen sixty త్రీని ఉటంకిస్తూ అద్దెదారులు ఎన్ని సంవత్సరాలు ఒక ఇంట్లో స్థిర స్థిర నివాసం ఏర్పరచుకొని ఉన్నప్పటికీ వారికి ఆ ఆస్తి పైన ఓనర్షిప్ రైట్స్ రావని, వారికి ఆ ఆస్తి చెందది చెందదని, వాళ్ళు ఎన్ని సంవత్సరాలున్నా వాళ్ళు కిరాయిదారులుగానే పరిగణించబడతారని చెప్పేసి ఒక కీలకమైన ల్యాండ్ మార్క్ తీర్పును నిన్న సుప్రీం సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు పట్ల ఎవరైతే స్థిర చరాస్తులు కలిగి ఉన్నారో, మల్గీలు కానీ, షాపులు కానీ, ఇండ్లు కానీ, ఆ యజమానుల యొక్క యజమాన్య యజమానుల యొక్క హక్కులను కాపాడడానికి మరి ఈ తీర్పును సుప్రీంకోర్టు వెలువరించింది. ఈ తీర్పు పైన యజమానదారులందరూ చాలా సంతోషంగా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ వేల కొలది కేసులు ఆ వివిధ కోర్టుల్లో మరి నాన్ నానుస్తూ ఉంటున్నాయి ఉంటున్నాయి. ఈ యొక్క తీర్పు వల్ల లక్షల మందికి, వేల మందికి ఊరట కలిగించే అవకాశం ఉంది.